సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులొలుక పాదములు మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రవిమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దేవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములనిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యంబును పూజలందుకొన సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య.